Devara trailer దెబ్బకు YouTube shake. Young tiger N T R Koratala Siva కాంబోలో తెరకెక్కిన Devara trailer యూట్యూబ్ను షేక్ చేస్తుంది. నిన్న సాయంత్రము ఐదు గంటల నాలుగు నిమిషములకు రిలీజ్ అయిన ఈ ట్రైలర్ ఇప్పటికే ముప్పై ఐదు మిలియన్ల వ్యూస్ క్రాస్ చేసింది. ఈ విషయాన్ని మేకర్స్ తెలియజేస్తూ స్పెషల్ పోస్టర్ను కూడా విడుదల చేశారు. సముద్రం ఉప్పొంగినప్పుడు ఫలితం ఈ విధంగానే ఉంటుంది అని పేర్కొన్నారు. ఈ నెల ఇరవై ఏడున Devara రిలీజ్ కానుంది. ట్రైలర్ ఎలా ఉందో కూడా మీరు కామెంట్ తెలియజేయండి. అయితే Devara యొక్క ట్రైలర్ సాలర్ రికార్డును బ్రేక్ చేసింది అని స్పష్టంగా తెలుస్తుంది. ట్రైలర్ రిలీజ్ అయిన కేవలము మూడు నిమిషములలోనే హండ్రెడ్ కే లైక్స్ రావడంతో యూట్యూబ్లో నంబర్ వన్ స్థానాన్ని సంపాదించుకున్నాడు. గతంలో సాలర్ చిత్రం వచ్చినటువంటి ట్రైలర్ మూడు నిమిషములలోనే హండ్రెడ్ కే లైక్స్ వచ్చింది. ఆ యొక్క రికార్డును నిన్న Devara చిత్రము బ్రేక్ చేసింది. అయితే ఈ యొక్క రికార్డును Devara trailer రికార్డు బ్రేక్ చేసి నంబర్ వన్ స్థానాన్ని సంపాదించుకున్నాడు. అంటే సాలర్ రికార్డును బ్రేక్ చేసిన Devaraగా నిలిచింది.